రోజు రైతన్న మీకోసం గ్రామస్థాయి కార్యాచరణ సమావేశానికి మన శ్రీయుత జిల్లా కలెక్టర్ వారు శ్రీమతి సిహెచ్ నాగరాణి గారు ఇచ్చడం జరిగిందండి. పితాని వెంకట్ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. Penugonda agriculture market yard directors Shri Sanaboina Ramadas గారు, శ్రీ బొరుసు కళ్యాణి, శ్రీమతి
వ్యవసాయ శాఖ సంబంధించిన వాళ్ళు వారికి
సంక్షేమం కోసం ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా లాస్ట్ వీక్ అన్నదాత సుఖీభవ మన జిల్లాలో ఉన్న 1,03,000 మంది రైతులకి 68 కోట్ల 70 లక్షల రూపాయలు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. పిఎం కిసాన్ యోజన తర్వాత అన్నదాత సుఖీభవ రెండు కలిపి రెండో విడత 5,000 రూపాయలు 1,03,000 మంది రైతులకి అందరికీ కూడా జమ చేయడం జరిగింది. అలాగే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అంతా కూడా ఈ సంవత్సరం ఖరీఫ్కి 5 లక్షల మెట్రిక్ టన్స్ మనకి టార్గెట్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ టైం రబీలో 5 లక్షల మెట్రిక్ టన్ ప్రొక్యూర్ చేయమని టార్గెట్ ఇచ్చినప్పటికీ కూడా 7 లక్షల మెట్రిక్ టన్ని ప్రొక్యూర్ చేసుకున్నాం. అది మీ యొక్క రైతులు అయిపోయినప్పటికీ కూడా, టార్గెట్ అయిపోయినప్పటికీ, గ్రామ సచివాలయం టార్గెట్, మండల టార్గెట్, జిల్లా టార్గెట్ అయిపోయినప్పటికీ కూడా ఇంకా పంట మిగిలి ఉంది, దాన్ని ప్రొక్యూర్ చేయాలని చెప్పేసి లోకల్ లీడర్స్, ఎమ్మెల్యేస్ చెప్పిన మీద, తర్వాత మేము కూడా ఇక్కడ రిక్వెస్ట్ బ్యాలెన్స్ ఉండిపోయిందని చెప్పడం మీదట టైం టు టైం ఇంప్రూవ్ చేస్తూ మొదట 6 లక్షల మెట్రిక్ టన్ చేశారు. తర్వాత 7 లక్షల మెట్రిక్ టన్ వరకు కూడా జిల్లా వ్యాప్తంగా ఇది ప్యాడీ ప్రొక్యూర్ చేసుకున్నాము. రైతులందరికీ కూడా ప్యాడీ ప్రొక్యూర్ చేసిన 24 గంటల లోపులోనే వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయడం మీరందరూ కూడా చూశారు. అయితే మీరు చేసే వ్యవసాయంలో ముఖ్యంగా 24 నుంచి 29 వరకు జరిగిన రైతన్న మీకోసంలో ఒక్క ముఖ్యమైన ఐదు అంశాలు సీఎం గారు మీ అందరికీ చెప్పమని చెప్పేసి ప్రతి ఒక్క agriculture department, horticulture department, animal husbandry department అన్ని కూడా గ్రామ గ్రామానికి పంపడం జరిగింది. వారితో పాటు ప్రజాప్రతినిధులు, అధికారులమైన మేము కూడా వెళ్ళి రైతులతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ప్రభుత్వం ఏం చేసింది అని చెప్పడం జరిగింది. అట్లాగే రైతుల యొక్క సమస్యలన్నీ కూడా తెలుసుకున్నాం. పలుమార్లు కలిసిన మీదుగా తెలిసిన విషయాల్లో PR 126 ఒకటి, PR 126 వెయ్యొద్దు అని చెప్పేసి అధికారులు రైతులు వేశారు. అయితే క్వాలిటీ ఉన్న దాని మీద వాటిని ప్రొక్యూర్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. వాటిని ఎటువంటి రైతులు తీసుకొచ్చిన మీద చాలా వరకు బయటికి వెళ్ళిపోతుంది. అది బయట ఒకవేళ రైతులు తీసుకొచ్చి మనకి ప్రొక్యూర్మెంట్ సెంటర్ తీసుకొచ్చి ప్రొక్యూర్ చేయాలని చెప్పిన మీద అవి కూడా ప్రొక్యూర్ చేస్తా ఉన్నాం. ఇందాక టార్పాలిన్స్ గురించి చెప్పినప్పుడు మనం ఇప్పుడు దిత్వా తుఫాన్లో రైతులకి అయితే ఈ పంట అంతా కూడా కొయ్యడానికి సిద్ధంగా ఉన్న పంటలో పంట పొలం మీద ఉన్నప్పుడు దిత్వా తుఫాన్ వస్తుంది అన్న భయం ఉంది రైతులకి, పొలం మీద ఉన్న వరి ఎక్కడ తడిసిపోతుంది అన్న ఉద్దేశంతో మన జాయింట్ కలెక్టర్ గారు మీటింగ్స్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ 3000 టార్పాలిన్స్ ఉన్నాయి. అయితే ఇవి రైతులకి డైరెక్ట్గా ప్రైవేట్ వెండర్స్ నుంచి తీసుకోవాలి అంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది కాబట్టి ప్యాక్స్ సొసైటీస్కి ఈ యొక్క టార్పాలిన్స్ తీసుకుని వాళ్ళు పెట్టుకోమన్నారు. వారు 29, 30, 1వ తారీఖు డిసెంబర్ ఈ 3 రోజులు ప్యాక్స్ కనుక వాళ్ళు చెప్పడం జరిగింది. సర్క్యులర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. జేసీ గారు టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టారు. మరి ఇక్కడ సొసైటీస్ వాళ్ళకి ఎందుకు తెలియలేదు ఒకసారి మీరు చెక్ చేసుకోండి మీ సెక్రటరీస్ ద్వారాను. తర్వాత మన జిల్లాలో ఉన్న రైతులకి ఇది వరి కోత యంత్రం ఖర్చు తగ్గడం అనేది మీరందరూ కూడా చూసుకున్నారు. ట్రాక్టర్స్ మీద అయితే ఇంచుమించు 1 లక్ష రూపాయలు ఖర్చు తగ్గింది. ఆ విధంగా రైతులకి ఇబ్బంది కలగకూడదని చెప్పి వారి సంక్షేమమే ధ్యేయంగా వర్క్ పనిచేయడం జరుగుతూ ఉంది. అయితే అలాగే డ్రోన్స్ మన జిల్లాలో 42 డ్రోన్స్ సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క డ్రోన్కి 8 లక్షల రూపాయల సబ్సిడీతో ఈ డ్రోన్స్ వచ్చినాయి. ఇప్పుడు మనకి పొలాల్లో పెస్టిసైడ్స్ స్ప్రే చేయాలి అంటే మాన్యువల్గా కనుక స్ప్రే చేస్తే మనుషులు కొరత ఉంది, కూలీలు కొరత ఉంది. అలాగే ఒకవేళ వాళ్ళు స్ప్రే చేసినా కూడా వాళ్ళ ఆరోగ్యం, ఈ పెస్టిసైడ్స్ ఆరోగ్యం చాలా హాని చేస్తాయి. దానివల్ల ఈ స్ప్రేయర్స్ డ్రోన్స్ ద్వారా చేయడం వల్ల టైము, సమయం ఆదా అవుతుంది, డబ్బులు కూడా ఆదా అవుతుంది, తొందరగా చేసుకునే అవకాశం ఉంది. ఇవి ప్రభుత్వం రైతుల సంక్షేమాన్ని ఆశించి ఈ డ్రోన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడూ టెక్నాలజీ అందిపుచ్చుకోవాలని చెప్తారు మన సీఎం గారు. దాంట్లో భాగంగా ఈ డ్రోన్స్ అందివ్వడం జరిగింది. అదేవిధంగా అనేక కొత్త రంగాలు మనకు ఒక యాప్ కూడా ఇచ్చారు రైతుల సంక్షేమం కోసం. వివరాలన్నీ కూడా వస్తున్నాయి. ఒకవేళ దిత్వా తుఫాను ఇంకో తుఫాను కూడా వచ్చేది ఏదైనా ఉంటే కూడా దానికి సంబంధించిన సమాచారం కూడా ఆ యాప్లో మీకు కనిపిస్తుంది. అట్లాగే మీరు ఎవరైనా రైతులతో మాట్లాడాలన్నా, రైతులతో కాదు వాళ్ళందరి నెంబర్స్ ఉన్నాయి, మీరు దాని మీద ప్రెస్ చేస్తే డైరెక్ట్గా ఆ ఆఫీసర్కి ఫోన్ కూడా వెళ్తుంది, అందరూ అందుబాటులో ఉంటారు. ఒకవేళ ఏదైనా పెస్ట్ వచ్చింది, ఇప్పుడు ఇందాక చెప్పారు 18 అంటే ఒక వెరైటీ వేసినప్పుడు దానికి చుట్టుపక్కల ఏరియా అంతా కూడా వచ్చే అవకాశం, దానికి ఏం చర్యలు తీసుకోవాలి, ఏమి పెస్టిసైడ్ వాడాలి, ఎలా వాడాలి అనే వివరాలన్నీ కూడా మీకు యాప్లో ఉంటాయి. దయచేసి రైతులు కొంచెం దాన్ని వాడి ఫెమిలరైజ్ అవ్వండి. మీకు అవసరం లేనప్పుడు కూడా ఒకసారి చూస్తూ ఉంటే ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, మీకు ఏం అవసరం ఉంటాయి, ఎలాగ టైం వచ్చినప్పుడు ఎలా వినియోగించుకోవాలి అనే ఒక అవగాహన, ఒక ఈజ్ అనేది వస్తుంది. తర్వాత మరొక విషయం ఏంటంటే, రైతులు మన జిల్లా చాలా ఎక్కువ ఫెర్టిలైజర్స్ వాడుతూ ఉన్నామని చెప్పేసి దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. అయితే ఇక్కడ ఉన్న రైతులు ఎంత చక్కగా వ్యవసాయం చేస్తారు, ఎంత చక్కగా ఆక్వాకల్చర్ చేసి మన యొక్క విదేశీ మారకాన్ని పెంచుతున్నారు, ఆదాయాన్ని పెంచుతున్నారు అనే ఒక విషయాల్లో మనం చాలా గొప్పగా మనల్ని చూసినప్పటికీ ఈ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ని చాలా అధికంగా వినియోగిస్తున్నాము అన్న ఒక విషయంలో మనం నెగిటివ్ గా పదే పదే అక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మనం ఫ్లాగ్ అవుతూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఇవి అత్యధికంగా వాడడం వల్ల ఇప్పటికే చాలా కొత్త కొత్త రోగాలు వస్తూ ఉన్నాయి. ఇంతకు ముందు ఎన్నడూ చూడని విధంగా, అంటే మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మీరు 40 సంవత్సరాల క్రితం మీరు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు, కొంతమంది పుట్టలేదు, బట్ ఎవరైతే పుట్టారో పడతారు. రైతులకి ఈ యొక్క అన్ని విషయాలు వాళ్ళ అరిచేతిలో, వాళ్ళు ఎప్పుడు వాడే ఫోన్లో మిళితమై ఉండాలన్న ఉద్దేశంతో ఇంత చక్కటి యాప్ తయారు చేశారు. రైతులందరూ కూడా డౌన్లోడ్ చేసుకుని దీన్ని వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి సమాచారం, మార్కెట్ పంట ధరలు, తాజా వ్యవసాయ సూచనలు, ముందస్తు చీడపీడల సమాచార వివరాలు, అలాగే పంట నష్టం సర్వే వివరాలు కూడా ఇందులోకి వస్తాయి. వార్తలు, ప్రకటనలు, మీ అభిప్రాయాలు కూడా ఇందులో ఇవ్వడం జరుగుతుంది. సర్వే మరి వ్యవసాయ అధికారుల నెంబర్లు ఇవన్నీ కూడా ఈ యాప్లో పొందుపరిచి ఇవ్వడం జరిగింది. Thank you.
ప్రభుత్వం నుంచి 2,000, టోటల్గా మనకి 20,000 వరకు రైతుకి అందజేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఎప్పటికప్పుడు మీరు చెప్పే సత్యభాషలు కూడా మేము స్వీకరించి ఏదైనా లోపాలు ఉంటే సరి చేసుకుని మళ్ళా మీకు మంచి సేవలు అందించడానికి మా జిల్లా యంత్రాంగం తరఫున ప్రయత్నిస్తాము. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
సో ఇటువంటి ఆలోచనలు, ఇలాంటి ఆలోచనలతోటే మనం వ్యవసాయం చేసినప్పుడు మనకి.